అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఒకేసారి ఖాతాల్లోకి నాలుగు నాలుగు వేల రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఎందుకు జమ చేస్తున్నారు, ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇక ఇప్పటి వరకు రైతుల ఖాతాల్లోకి rythu bharosa PM Kisan సాయాన్ని అందించడం జరిగింది. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా మనకు మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున అయితే వారి యొక్క ఖాతాల్లోకి అయితే జమ చేస్తూ వస్తుందన్నమాట. ఇక రైతులు ఈ డబ్బులను అయితే ఎన్నో రకాలుగా కూడా ఉపయోగించుకుంటూ ఉన్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే పదిహేను విడతల డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక పదహారు విడత నిధులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే పూర్తి చేసింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేను విడత పెండింగ్ డబ్బులు రెండు వేల రూపాయలు, ఇక పదహారు విడత ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున మన ప్రధాని మోదీ గారు అయితే మనకు యావత్మాల్ సభలో అయితే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు పదహారు విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇక ఈ పదహారో విడత పదిహేను విడత రెండు పథకాల డబ్బులు కలిపి మనకు రెండు సీజన్ల డబ్బులు కలిపి మనకు రెండు నాలుగు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతుందని తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి వీడియోను లైక్ చేసేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.